త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా నర్మేట ఫామ్ ఆయిల్ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం జరుగుతుందని జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటనకు కావలసిన అన్ని అనుమతులు తీసుకుని ప్రారంభానికి సంబంధించిన పనులను పక్కా ప్రణాళికలతో పకడ్బందీగా సిద్ధం చేయాలని ఆయిల్ ఫెడ్ అధికారులను ఆదేశించారు జిల్లా కలెక్టర్ హైమావతి. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలోని నర్మేట గ్రామంలో 300 కోట్లతో నిర్మాణం చేస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా త్వరలో ప్రారంభానికి సంబంధించిన ముందస్తు ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ హైమావతి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఫ్యాక్టరీ లోపల బీటీ రోడ్ నిర్మాణం, డ్రైనేజీ నిర్మాణంలో వేగం పెంచాలని ఇంజనీరింగ్ అధికారులకు సూచించారు. రోడ్డు వెంబడి చెట్ల పొదలు తొలగించాలని, పబ్లిక్ మీటింగ్కి వివిధ జిల్లాల నుండి ప్రజల సమీకరణ కోసం వాహనాల ఏర్పాటు, పార్కింగ్ కోసం పక్కన గల టీజీఐఐసి స్థలంలో చదును చేయాలని, వీఐపీ పార్కింగ్, హెలిప్యాడ్ ఏర్పాటు చేయాల్సిందిగా ఆర్అండ్బి అధికారులను ఆదేశించారు. ముఖ్యమంత్రి పర్యటనకు కావాల్సిన అన్ని అనుమతులు తీసుకుని ప్రారంభానికి సంబంధించిన పనులను పక్కా ప్రణాళికలతో పకడ్బందీగా సిద్ధం చేయాలని ఆయిల్ ఫెడ్ అధికారులను ఆదేశించారు. అందరూ అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రారంభానికి సిద్ధం చేయాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. అనంతరం మండలంలోని నర్మేట గ్రామంలో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించారు. ట్యాబ్ ఎంట్రీలో జాప్యం కాకుండా చూసుకోవాలని డిఎం సివిల్ సప్లైను ఫోన్ ద్వారా ఆదేశించారు. పేమెంట్ వివరాలు ఆరా తీశారు. ఆ తర్వాత నర్మేట కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు కలెక్టర్. ఈ మేరకు విద్యార్థులకు అందిస్తున్న భోజనాన్ని, రిజిస్టర్లను పరిశీలించారు. కలెక్టర్ వెంట ఆర్డీఓ సదానందం, జిల్లా ఉద్యానవన శాఖ అధికారిని సువర్ణ, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి Swarooparani, oil fed manager Sudhakar Reddy, oil fed engineer Srikanth Reddy, ఇతర శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
ఫార్మర్ ల్యాండ్ ఉంది కూడా, ఇందులో కూడా కొంత ఫార్మర్ ల్యాండ్ ఉంది. ఆ రెండు నేను మాట్లాడి తీసుకుంటే
పేపర్ మీద సంతకం పెట్టించుకొని ఫ్రీ అని దగ్గర రాయించుకొని తర్వాత మళ్ళీ
లాస్ట్ టైం కూడా మేడం చెప్పారు.
మీరు రైటింగ్లో తీసుకోండి.
మీటింగ్ కోసం.